చాలా మంది చెప్తుంటే నమ్మలేదు నేను, కళ్ళతో చూసినటువన్నీ నమ్మకూడదంటే. ఇదే ఒరే ఇదిగోరా పెద్దదా
పో
బోనా చేయింది తినేస్తాయిరా. ఒరే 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 పైకి కూడా కేనారా ఒరే ఇదిగోరా ఏందిరా రే రే రే
యాంది వస్తున్నాయి ఫిరానా చేపలు వచ్చినట్టు వస్తున్నాయండి.
మీకే చూపిస్తా ఎట్టొస్తాయో. ఇగోండి దా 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 పచ్చాపలు పచ్చాపలు రావాలి రావాలి రావాలమ్మా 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 రావాలా. ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయా? ఇగో కొరకతా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మొన్న మనం బాతులు తెచ్చాం కదా, హంస బాతులు. ఆ దారిలో వచ్చేటప్పుడు వచ్చేసి మాకు చేపలు కనిపించాయి. అవి దగ్గరికి పోతే అవి మమ్మల్ని చూసి భయపడి వెళ్లకుండా మమ్మల్ని వచ్చి కరుస్తున్నాయి. అందుకని అజీని తీసుకొచ్చాం.
ఈరోజు మేము కరద్దాం అనుకున్నాం.
వాటిని ఈరోజు వండి అజీ చేత కనిపించాలి, అందుకని పట్టాలన్నమాట. వీటిని ఆడకే పోతున్నాం. కాకపోతే ఒక్కటే ఇబ్బంది, అది మన ఊరు కాదు, మా ఊరు నుంచి చాలా దూరం. ఆ ఊరు వాళ్ళు కూడా ఎవరు మాకైతే తెలీదు. ఒకవేళ
పోయి ఎవరన్నా అడిగి కనుక్కొని పడదాం, లేకపోతే
ఎవరన్నా మాత్రం ఎవరన్నా మమ్మల్ని అంటే చేపలు కొన్ని దగ్గర పట్టకూడదు. అది ఎట్టా మనం చెల్లో కాదు పట్టేది, కాలువ అనమాట. ఒక చిన్న కాలువలోనే భయంకరమైన చేపలు ఉన్నాయి. కొరమేన్లు అంటే కొరమేన్లు అంటే పెద్దవి అనుకుంటారేమో, ఇగో అంతంతవి కొరమేను పిల్లలు, పెద్ద పెద్ద బిళ్ళ Pakkilu, ఇంకేంద్రా చిన్న చిన్న కుక్క జల్లలు
చిన్న చిన్నవి జల్లలు
మన ప్రేమికులు ఉన్నారు కదా, ఇలేవా
అవి లేవు, అయ్యే లేవు.
అయ్యలేవు అయ్యలేవు
కానీ ఇవే ఉండేటివైతే పోతాం పడతా ఉంటాం. ఎవరన్నా వచ్చినారనుకో పరి అప్పుడు అజీమని చెప్పేస్తాం. అందుకని అజీని తీసుకొచ్చాం, అజీ డీల్ చేసుకుంటాడు. ఇప్పుడు పోయి ముందు చేపలు ఉన్నాయి.
అంత ఒకసారి అడిగే పడదాం, ఒకసారి మళ్ళీ ఒకసారి అడిగి పడదాం.
సరే ఎవరన్నా అడగతాం ఒకసారి, పట్టుకోమంటే పట్టుకుందాం. వాళ్ళు పట్టుకోమంటేనే మీకు ఈ వీడియో వస్తుంది, లేకపోతే రాదు కదా, అయిపోస్తాం మేము.
రాదు.
సరే ఇప్పుడు ముందు పోయి మనకు చేపలు ఉన్నాయా లేదా, ఎవరన్నా పట్టణిస్తారా లేదా మొత్తం చూసుకుందాం. వచ్చింది ఈ దారిలో పోతా ఉంటే అక్కడైతే బావి కనిపించింది. మన వాళ్ళు మునగదాం అనుకున్నారు కానీ మళ్ళీ వద్దులేరా ఎందుకు రిస్క్ అని చెప్పి మునగకుండా వెళ్ళిపోతున్నాం.
చాలా పద్ధతి బావి మాత్రం.
మీరు కూడా
కానీ నాకు ఈత రాదు, నాకు వచ్చు.
ఎండాకాలంలో బావిల్లో వీటిల్లో పోతారు చాలామంది. ఈత వచ్చిన వాళ్ళు అయితే ఒకరని చూసుకొని దిగండి, ఈత రాని వాళ్ళు అయితే అసలు దిగబాకండి, అసలు బాబాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి ఎండాకాలం మాత్రం.
దోమ నాన్న.
అజీగాడు పాపం ఆల్రెడీ భయపడిపోయినాడు.
ఆ చెరువు మంద కాదు, ఊళ్ళో చెరువు పడుతున్నాము. వాళ్ళు ఏమన్నా పట్టుకొని
చెర్లో కాదురా నాయన మనం పట్టేదా.
కట్టేసి ఆలం పట్టేస్తా.
ఫైనల్గా ప్లేస్కి వచ్చేసాం. మనం పట్టేది ఇదిగో దీంట్లో కాదు, దీని కింద చిన్న కాలం ఉన్నది. ఆ కాలంలో ఈ కాలంలో అయితే ఇప్పుడు పట్టమాత్రం ఉన్నాయో లేవో. 1 2 ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఈ చిన్న కాలంలో బ్రో చేపలు ఉన్నాయా? ఏదో బర్రెలు దిగినట్టున్నాయి ఫ్రెండ్స్. ఇదే మనం పట్టాలనుకున్నది. ఇదిగోండి మీకు చూపిస్తా చూడండి. ఓరే నాయన, ఓరే నాయన, ఇగో ఏం చేసుకోవాలి ఇవన్నీ? సరేనట్టు ఇప్పుడు మనం ఆడ దిగినాం అనుకో, మన కాడికి వస్తాయి. మీకే చూపిస్తా ఎట్టొస్తాయో. ఇగోండి, దా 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 దా, పచ్చేపలు పచ్చేపలు రావాలి రావాలి రావాలమ్మా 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 రావాలా. ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయా? ఇగో కొరకతా అవుడా ఇది వచ్చులా ఈట చేపలు నీట్గా కనిపిస్తున్నాయి విజయ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటికి మేతేస్తా ఎట్టొస్తాయి చూడండి. ఇగోండి, అబ్బా ఏంది బ్రో అసలు మొన్న అయితే ఎన్ని వచ్చాయి తెలుసా?
చల్రా చల్రా
ఇటు ఇటు దా, అబ్బా అబ్బా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమ్మా
పో.
అబ్బా నా చేయి తినేస్తున్నాయిరా. ఒరే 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 పైకి కూడా ఎక్కేసినారా? ఒరే ఇగోరా ఏందిరా రే రే రే
యాంది వస్తున్నాయి? ఫిరానా చేపలు వచ్చినట్టు వస్తున్నాయి అంది, తినేస్తాయి చూడు నిన్ను కూడా.
ఒరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అసలు భయంకరంగా ఉన్నది అసలు. అయ్యో అయ్యో అవును, ఇన్ని చేపలు ఉంటే ఎందుకు పట్టట్లేదు రేలా?
అదే కూడా నాకు డౌట్ ఉన్నది, ఈ ఊరోళ్ళు ఎందుకు పట్టుకోవట్లేదా?
అబ్బా కొరకుతున్నాయి రాజే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది కుక్క జల్ల. ఫ్రెండ్స్ ఇది చూడండి అసలు ఎట్టొస్తున్నాయి. బా చేపలే కాదు అసలు. ఒరే ఇదిగోరు పెద్దదా? అరే ఒరే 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 ఓ భలే ఉన్నాయి ఫ్రెండ్స్ వీటినే.
ఎందాక
చేపలు కాడ మనం బాబులే, మన కాడకే చేపలు వస్తున్నాయి ఈడ. ఇదిగోండి రండి రండి, అందరు బయటకు వచ్చింది, ఇంటికి వెళ్దాం. ఏ దాంతో ఆడ కింద పెట్టండి బ్రో, పరవండి. ఫ్రెండ్స్ ఇప్పుడు స్పెషల్ పద్ధతిలో చేపలు పడతాం చూడండి. కింద పెట్టేసిండి దాన్ని, దాని మీద నేను మేతేస్తా, అన్నీ దానిపైకి వచ్చేస్తాయి. లేపేసి మనకు కావాల్సిన వరకు మనకు కావాల్సిన చేపలు ఎత్తుకొని కొర చేపలు ఈ బుట్ట బుట్ట కుక్క జలాలు అవి బల్లే తెలియ మనకు. ఏరా ఈ Pakkilu మనకు కావాల్సింది మెయిన్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీన్ని పరిచేసి దీని మీద మేతేస్తున్నాం. ఒరే ఆ చేపలు ఏం నిలబట్టలేదా?
వస్తాయి వస్తాయి వస్తాయి.
కింద పెట్టి, కింద పెట్టండి దాన్ని, కింద పెట్టండి, అది వేయండి దా. ఒరే ఆడ తొక్కాలరా. రండమ్మా ఇంకందరు వచ్చింది. రావాలి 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 రావాలి. అన్నం తెచ్చినారు రే తౌడేనా? వస్తున్నాయి రే. కొరవేని పిల్లలు చూడరా, అవి కొరవేని పిల్లలా?
అట్లా రావు కానీ అయ్యే.
ఎందుకు రావా? వస్తాయి చూడు, రప్పిస్తా. ఏడా ఏడా దా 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 ఒకటి వచ్చినది. కిందకి పెట్టావు విజయ్. తిరుక్కో బ్రో, బ్రో నువ్వు తిరుక్కోవాలి. తిరుక్కో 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 తిరుక్కో. ఓడు బయటకు వచ్చేస్తాను.
అరే ఇవన్నీ తాటి కొరకలరా.
ఛీ,
<laughs>
ఇందాక నుంచి
నీ చెప్పలా మన బంధువులు ఆడికి బాగున్నా
కాదురా, ఈ తాటి కొరకలరా, అవి కూడా కాదా, ఇంకా ఘోరమైన చేపలు ఇవి.
అందువల్ల ఎవరు పట్టుకొని దీని రోజుల నుంచి
సుర్రే అనా, ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాల నుంచి చేపలు పట్టావు నువ్వా?
మీకోసం
ఫ్రెండ్స్ ఇగోండి తాటి అంతలా.
Pakkilu
అయ్యో Pakkilu ఉన్నాయి, నేను Pakkilu పడతా.
లేవు.
ఒరే నీకు ఎందుకు రాజీ, నేను కదా పడతానా?
లేలే.
అంత దూరం పట్టలేవు, కింద పెట్టు. తిరుగు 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 తిరుగు, ఫాస్ట్గా తిరగాలి నువ్వు, నువ్వే తిరగాల. టై అసలు యాడ. అదిగో అదిగో చూడు, ఆ పక్కి చూడు, అక్కడ 2-3 ఉన్నాయి చూడు, సరైనటివి.
అయ్యే బ్రో,
అయ్యే మనకు కావాల్సింది, అవి ఎత్తుకుంటే చాలు, ఈ ఎద్దు అవి చూపించరా, అదే మనకు కావాల్సిన సరుకు. అవి కొరవన్నీ పనికిరావు. అబ్బా
అదే పెద్ద పక్క. ఆ రోజు ఆ పక్కిలో మనకు కనబడింది. కాకపోతే ఈరోజు
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మాకు అవసరమైనట్టువే ఎత్తుకుంటున్నాం. అంటే Pakkilu చిన్నవన్నీ కొరవన్నీ వదిలేస్తాం.
ఏం Pakkilu మదన్నా? గెండు పక్కిలియా?
బిల్ల Pakkilu,
గెండు పక్కిలు లాగుండలా
ఏ Pakkilu వదిలే వీటిని. ఇగో వీటిని వదిలేస్తున్నాం. కిందకి టైటు, కిందకి అసలు దగ్గరికే రాబాక.
అటు పోయి ఒకరు తరింతే కదా, అటు పోయి ఎవరైనా తరింతే కదా.
కన్నా వచ్చిందా? అవి కూడా మహానుభావులే. చూడండి ఫ్రెండ్స్, అన్ని పనికొచ్చే చేపలు అనుకున్నాం, అక్కడ కూడా పనికొచ్చే చేప కాదు. వీటిలో ఎట్టొచ్చి తింటున్నాయి చూడండి. ఇదిగోండి
రాయి కింద
మొత్తం అయ్యే, ఇదిగోండి అన్నీ అయ్యే ఆ తాటి కొరకలే. అబ్బా కొరకుతున్నాయి కొరకుతున్నాయి బ్రో. అబ్బా ఏంద్రియా, మన వాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారు ఆడ, కానీ పట్టిందిలే కానీ
మదన్నా? అవి నీళ్ళలో చూస్తే కొన్ని కొరవేనలా కూడా కనబడతలా.
కొరవైన పిల్లల్లాగా అనుకున్నా నిన్న అన్నీ నేను.
అయ్యో నాలుగు పక్కలు వచ్చినాయి.
ఏ ఇదే మహాప్రసాదం.
బొమ్మడాయి కనబడింది.
కోలాస
ఏంది బ్రో ఇదే?
కోలాస్ అంట.
బొమ్మడే బొమ్మడే,
ఇదే మనకాడ కూడా ఒకటి పడింది బ్రో.
ఇదిగో ఏడు కూడా బొమ్మడే.
ఇదో బ్రో, మనకాడ కూడా ఒకటి పడింది.
ఏం బొమ్మడయా?
మేము మీరు దాంతో పెట్టారు, మేము చేతితో పెట్టాం. ఏ వేసుకురా బెడ్స్లు రా, చందమామ బెడ్స్లా. పాపం అజయ్ సతీష్ బ్రో పెట్టారు వీటిని. Congrats bro, congratulations.
యారే బ్రో నువ్వా?
మంచి Pakkilu రా ఇవన్నీ.
రా రా.
ఫ్రెండ్స్ ఈ Pakkilu చాలా మంచిది కొందరికి.
ఏం Pakkilu మాకు?
ఇదిగో చూడండి, అయ్యా వలస Pakkilu, సిరివేణి Pakkilu. ఇదిగోండి ఈ దెయ్యాలేందో నాయనా, ఓ నాయనా.
ఒరే అయ్యే నీళ్ళలో దూకేస్తున్నారా?
రే చూడండి మన వాళ్ళు.
చాయ్
మన వాళ్ళు చెట్లు కడిగిపోతాయి.
కమానాజీ కమానాజీ కమాన్.
ఇప్పుడు పడతాయి చూడు, అన్ని గురకలే.
వచ్చేరా వచ్చేరా వచ్చేరా, ఈసారి వచ్చేరా
ఒరే ఏం రాలేదురా.
ఫ్రెండ్స్.
మధ్యలో వెళ్ళిపోతున్నా.
చూడండి ఎందుకు ఇయ్య మొత్తం తాటి కొరకలు, ఇవి ఒళ్ళంతా ముళ్ళే ఉంటాయి.
ఎందుకు
చాలా మంది చెప్తుంటే నమ్మలేదు నేను, కళ్ళతో చూసినట్టువన్నీ నమ్మకూడదంటే. ఇదే ఈడు నేను అగో బ్రో సతీష్ బ్రో వచ్చేసి ముగ్గురు మొన్న.
ఫ్రెండ్స్ మదన్న చూసి రే Pakkilu మామూలుగా లేవురా, కొరవేళ్ళు చూడరా ఎట్టున్నా, రేపు వచ్చేద్దాంరా అని చెప్పి
ఫ్రెండ్స్ నిజంగా అవి చూస్తే మీకు కూడా చూడండి ఒకసారి, అవి పైన తలకాయలు కొరమైన తలకాయ మాదిరిగానే ఉన్నాయి.
అసలు భయంకరంగా ఉన్నాయి.
మొత్తం కొరమేలేరా మన పంట పండిపోయింది అనుకున్నాం, కానీ మొత్తం ఈ తాటి కొరకలే. ఫైనల్గా ఇవి పట్టుకుంటున్నామా కొరమేల కోసం అని వచ్చా.
రా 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 రా
కొరమేలన్నా దొరుకుతాయి, ఇవి దొరకడం కష్టంలే. ఇదిగోండి భలే మోసపోయారా మనం మాత్రం, ఆ చేపలు మనల్ని మోసం చేసా. ఈ తౌడు కాస్ట్ అంత ఉండవు ఫ్రెండ్స్. ఇదిగోండి తౌడు చూడండి ఎంత తెచ్చాడు వీడు దేశందని. ఇదిగోండి ఇవన్నీ పట్టినా కూడా తౌడు డబ్బులు కూడా రావు.
సౌ డబ్బులు కొట్టరావు.
నలుగురు మగవాళ్ళు,
మా సైడ్ Pakkilu 80 రూపాయలు అటు ఉంటాయి కేజీ, 80 రూపాయలు అటు ఉంటాయి.
అదే నలుగురు మగవాళ్ళు రెండు బండ్లు ఆయిల్ అన్నీ వేసుకొచ్చాం.
ఈరోజు
వా అజయ్ అంది బ్రో లేపనేస్తాడట, పడేసాడా? అజయ్ మేలుకున్నాడా? అజయ్ నిజం చెప్పు, చెన్నైలో జాబ్ చేస్తున్నావు కదా నువ్వు?
ఏ రోజు ఒక చేపలు పట్టడం పోతున్నా బీచ్ దగ్గర.
చెన్నపట్నంలో చేపలు పడ్డాను కాదు,
ఒక మాట రోజు చేపలు పట్టడం పోతా,
మెరీనా బీచ్లో ఉంటావా?
అదే చెన్నపట్నంలో చేపలు పడ్డాను పోతున్నాడు అది.
ఈడొచ్చి విజయ్ వచ్చి రిసీవరు, అజయ్ పట్టుకొచ్చినట్టు ఫీడ్ బకెట్లో వేసుకుంటున్నాడు.
కాడి మేలు ఏముకుంటా ఉంటాడని చెప్పలే.
పట్టేదాకా వదిలేడా
లేకపోతే మీరంతా చెన్నై వెళ్ళిపోండిరా.
ఈ అమ్ముకునేదానికా?
ఏ అయితే ఆమె
ఈ ఊరు కొంటారా? పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి సముద్రంలో.
నీకేం తెలుసా చా,
ఈ దొరకవు అసలు నీకు, బకెలాడు దొరుకుతాయి సముద్రంలో.
అందుకనే ఈ కొంటారు
అందుకనే ఈ ఆడ రేట్ ఎక్కువ ఉంటాయి, దొరకవు కాబట్టి.
ఏ నుంచి ఎక్స్పోర్ట్ చేయమంట వీటినే.
రేపు ఇదిగోండి నీకు తాటి కొరకి జిలేబీ తేడా చూపిస్తా.
లేపు
ఇదిగో ఇది తాటి కొరక, దీన్ని మా సైడ్ తాటి చెట్టు కూడా ఎక్కేస్తుంది అది ఇది అంటారు, మరి ఎక్కింది నేనైతే చూడలేదులే కానీ
కాదులేనా, తాటి చెట్టుకున్నట్టు ఉంటాయి దానికి ఏసలు, అందుకని తాటి కొరకన్నారు దాన్ని.
ఇదిగో ఏమో అది కూడా నిజమై ఉండొచ్చు.
ముళ్ళు ఎక్కువ ఉంటాయి,
ఇదిగోండి దీనికి మొత్తం ముళ్ళు చూడండి, ఎట్టెక్కుతుంది చూడండి చేతిని, ఇటు చూడండి గమ్మున ఉండదు, చేయి కూడా ఎక్కేస్తుంది అంతే.
చేప కాడ కొంచెం గట్టిగా ఉంటుంది బ్రో.
ఇదిగో మొత్తం ముళ్ళులే. తర్వాత వచ్చేసి ఇదిగో ఇది,
ఉండు సరుకు పాడైపోతుంది,
ఇదిగోండి ఇది వచ్చేసి జిలేబీ, ఇది మీకు అందరూ తెలిసిందే, మన బంధువు.
బంధు
దీన్ని అందుకని మన బంధువు కాబట్టి దీన్ని వదిలేస్తాం. బ్రో దీన్ని తీసుకుంటావా?
వద్దంట.
దాన్ని కూడా వదిలేస్తాం. ఇంక పక్కలు అయితే వేసేసుకుంటున్నారు మన వాళ్ళు,
పక్కిలు
పైసలు రప్పండి, పైసలు రప్పండి.
అవసరం కాబట్టి వేసుకుంటున్నాం వీటిని కూడా, లేకపోతే అసలు వీటి మాటకే బాగుం.
ఈ పక్క
క్యాట్ ఫిషా తాటి కొరక
క్యాట్ ఫిష్
ఏందో చూసినా మసుపు ఏం మాట్లాడుతాను నాకే అర్థం కావట్లేదా. ఇదిగోండి ఇటుండేది ఇటుండేవి కొరమేలరా మన పంట పండిందిరా, వేరే కుంటలు ఎత్తిపోయి వదలదాము ఒకవేళ బతుకుంటే అనుకోని వచ్చినాం. ఒరే ఆ చేపలను పట్టేది ఇద్దరు, పోసుకునేది ఒకడు, వీడియో తీసేది ఒకడు.
ఇంతనా అయిపోయిందా వేట వంకాయల్లోకా?
వెళ్ళే బా ఇంటికి.
అంతే.
ఫ్రెండ్స్ ఒక కాలు కేజీ ఉంటాయి లాస్ట్కి.
కేజీ కానీ లేవు బ్రో, 100 గ్రాములు ఉంటాయి.
అవునా నీకు? కానీ మంచి సరుకు బ్రో బాలింత పక్కల. అవునా జీ? సీరియస్లీ కరెక్ట్. దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది పిల్లలు?
పైన నుంచి చూసి మోసపోకూడదు.
ఏడు ఇల్లు పిల్లలు, ఈ బ్రో పెద్ద అయినా.
కళ్ళతో చూసి అసలు మోసపోకూడదు.
మనం దిగి చూసి పట్టుకొని చూడాలి ముందు.
కళ్ళతో చూసి, కళ్ళారా చూసి, ఆ రోజు రెండు కళ్ళు పెట్టి చూసాం, ఇద్దరు ముగ్గురు మోసపోయినాం.
ఇదిగో ఈడికి 1.5 లాగిన అవ్వాలి ఈడు.
6 కళ్ళతో చూసామండి.
ఈడికి చెప్పా, రే అజ్జి కొరవేలు కాదు, ఈడైతే Pakkilu ఒక్కొక్కటి 3 ఏళ్ళు ఏముందిరా.
లేట్ అయిపోతుంది నీకు, తొందరగా పోదాం.
నేను కూడా ఇందా మీకు వీడియోలో చెప్పుంటా, పెద్ద ఫస్ట్ వచ్చేటప్పుడు ఆడ 3 ఏళ్ళు ఏముందిరా అని. అప్పుడైతే నిజంగానే Pakkilu కూడా ఉన్నాయి. నేనైతే వాటిని చూసి కొరవేళ్ళు అని అనుకున్నా. మీకు ఇందా చూపించా కదా, దాని పైన చూడండి ఎట్టుందో, అది కొరవేలులాగే కదా ఉంది. నేనైతే నాకు భలే బాధేసింది ఫ్రెండ్స్.
ఏమైనా పట్టి ఏరే గుట్టలో వదులుతారా?
మేము ఏమేమి తెచ్చాం తెలుసా? తవుడు తెచ్చాం, తర్వాత దోంతెర తెచ్చాం.
దాని తర్వాత తెచ్చాం.
వీటిని పెట్టి ఎండబెట్టాలి ఈరోజు. ఎండబెట్టి మురికి మెత్తాలు చేసి అజ్జి గోడికి పెడదాం అనుకున్నాం.
నిజంగా నేనైతే ఆశగా వచ్చా ఫ్రెండ్స్, చింతాకేసి బాగా చేద్దామని.
కూల్ వద్దులే అవన్నీ వద్దు, కానీ మనం కొన్నిసార్లు మోసపోవడం అనేది సహజం.
ఒక 100 గ్రాములు కూడా రాలేదు ఫ్రెండ్స్.
అందుకే చెప్తున్నాను అనమాట, కళ్ళతో చూసినటువన్నీ నమ్మకూడదు
100 గ్రాములు వచ్చి
నిజాలు కాదు,
ఫస్టే, కొంచెం ఆలోచించండి ప్రతిదాన్ని. దీనికి సారాంశం అదే, ఒక గుణపాఠం అనమాట. ఓకే అంతే.
పైన నుంచి చూసేస్తే మోసపోకూడదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. ఈ ఎవరు జబ్బాకండి మోసపోయామనే.